Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా షాప్కి వెళ్ళి అయితే ఎగ్స్ పట్టుకొచ్చాను. బెండకాయ కర్రీ అయితే ఉండింది, అందులోకి ఎగ్స్ బాయిల్ చేస్తే కొంచెం బాగుంటుంది కదా ఉడకబెట్టిన కోడిగుడ్లు. పిల్లలు అయితే అన్నం తినేసి అయితే వెళ్ళారు మధ్యాహ్నం భోజనం. ఏం చేస్తున్నావు? హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, కోడిగుడ్ల
గుంటూరు సిస్టర్ పంపించిన గిఫ్ట్లు చదువుకుంటానా?
అవి సెట్ చేస్తలేదే, అవి తీసిన
మన పాత ఛానల్లోనైతే గిఫ్ట్లు వచ్చిన గిఫ్ట్లు అన్బాక్సింగ్ వీడియో అయితే చేసామన్నమాట. పిల్లలు మధ్యాహ్నం భోజనానికి వచ్చింది కూడా అందులోనే ఉంటుంది. ఒకసారి అయితే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి.
ఇవినే ఇంకా వేరేదైతే వచ్చింది ఫ్రెండ్స్, చూడండి అనమాట. అందులోకి వెళ్ళైతే
ఇది శారీ శారీ పంపించింది, రెండు గిఫ్ట్లు పంపించింది.
ఇది సెట్ చేస్తలేదు ఇందులో పెట్టడానికి, ఎలా పెడతా చెప్పు. కానీ బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి.
ఒకసారి చూడంగానే పట్టేయాలి.
అవునా? ఆహా, ఓకే.
అది అక్కడ కాదు, తీ దాన్ని
పెట్టు.
వదులు, జరుపు జరుపు.
పెట్టత్తలేదు.
డన్.
ఓకే ఫ్రెండ్స్, ఇక చూడండి మంచిగా ఉంది బాక్స్ అయితే, తాలింపు గింజలు వేసుకోవడానికి అయితే.
పంపించింది.
మరి ఇచ్చి ఏమంటుందంటే ఇది ఏంది, ఇందులో బాక్సులు అన్నీ తీసేసి చిన్న చిన్న అన్నీ తీసేసట ఇందులో ఏం ఏమో చెప్పింది, అన్నం లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేసుకుంటుందట రిచ్.
అన్నం పెట్టుకొని పోతుందంట.
ఎన్ని కోడిగుడ్లు తెచ్చినావు ఏంది ఇంతకి?
టెన్నో పదో తెచ్చిన,
ఏంది ఏమన్నావు?
పది కోడిగుడ్లో టెన్ కోడిగుడ్లో తెచ్చిన,
పది తెచ్చినా అని చెప్పొచ్చు కదా.
పది తెచ్చిన.
కూర అయితే బెండకాయ కూర వండినా, ఇక పిల్లలకైతే అన్నం తినిపించేసి పంపించేసిన ఫ్రెండ్స్. ఇక మళ్ళీ మబ్బు చేసింది, అందుకే ఇక తొందర తొందర అయితే తినిపించిన అన్నము. మా ఆయన గట కోడిగుడ్లు ఉడకబెట్టాలట బెండకాయ కూరలోకి, అందుకని ఇక షాప్ కాడికి పోయి అయితే పట్టుకొని వచ్చిండు ఇప్పుడే. పది తెచ్చినావా? ఎక్కువ అనిపిస్తున్నాయి. ఎంత ఒక కోడిగుడ్డు?
ఫస్ట్ ఒక ఉడకబెట్టి అన్ని పెట్టి గ్యాస్ మీద పెడితే ఈలోపు ఉడుకుతుంది కదా, కడుపులో పేగులు మాడిపోతున్నాయి.
కరెక్టే కరెక్టే, కాకపోతే నేను ఇది పా ఇది తీసా కదా, నువ్వు చెప్పింది కరెక్టే, నాకు కూడా వచ్చింది ఐడియా.
తర్వాత చదువుకోలేవా?
ఇది తీసినా కదా, తీస్తే
మనది ఎయిర్టెల్గా, మనది ఎయిర్టెల్గా
ఎయిర్టెల్ అయినా ఐడియా అయినా రెండు సేమ్ సేమ్. ఇట్లా పెడితే ఏంటంటే మళ్ళీ ఆ గుడ్లు అన్నీ వేరు వేరు అయిపోయి పగిలిపోతాయి. అందుకని నేను ఒకటేసారి చేద్దామని అట్లా.
చెప్పు మరి. వేరు వేరు కావద్దు, కలిసికట్టే ఉండండి.
నువ్వు గిన్నె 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 ఎన్ని పెట్టాను?
ఒక పది కదా, మొత్తం పద్నాలుగు పెట్టు.
ఎన్ని
పద్నాలుగు.
పెడతాను? నాలుగు పెట్టినా మూడు పెట్టినా? మూడు చాలు తింటారు.
వాళ్ళు వచ్చినాక తింటారుగా మళ్ళీ అన్నం. ఇంకోటి పెట్టు.
మూడు చాలే, నేను తినను.
ఏ మిగిలిస్తున్నావు డబ్బులు?
నాకేమవుతుంది, పంపులు రాలేదు
పంపులు రాలేదా?
రాలేదు. ఇక ఇగో ఇవన్నీ డబ్బాలు ఉన్నాయి. ఇక ఇవన్నీ అందులో వేసుకొని ఈ డబ్బాలు మొత్తం తీసేసి పక్కా పెట్టేసి ఒకటే డబ్బాలో ఉప్పు కారం అల్లం, అల్లం కాదులే అల్లం వేరే డబ్బా యూజ్ చేస్తా, కానీ ఉప్పు కారం పసుపు ఇక మిగతా మొత్తం తాలింపు గింజలు అన్ని జీలకర్ర అందులో వేసేసుకుంటే కథం మంచిగా ఉంటుంది కదా.
ఒకటే డబ్బా, ఒక్క ఒక్కటే డబ్బా మూత తీసి అన్నీ అన్నీ వేసుకోవచ్చు. ఆ డబ్బా మూత ఓపెన్ చేసి ఈ డబ్బా మూత ఓపెన్ చేసి
మళ్ళీ అందులో అన్ని డబ్బాలు కూడా ఇక మొత్తం నీట్గా కడిగేసి పక్కా పెట్టేస్తా, మంచిగా ఉండదు. నేనేం దేని కొరకు గుడ్లు ఇందులో పెడదాను టేస్ట్
గుడ్లు పెట్టడం ఎందుకు, నువ్వు కూర్చుంటావేమో అని.
ఎందుకు వస్తుంది?
ఫ్రిడ్జ్ డోర్ దేనికి తీస్తానో కూడా నీకు గుర్తు లేకుండా పోతుంది.
మాట్లాడుకుంటున్నా కదమ్మా.
అందుకే నిన్ను మాట్లాడిన ఎక్కువ.
సరే ఏ తర్వాత తిన్నాం కానీ ఉడకబెట్టినాక.
ఉడికినాయా? మంచిగా ఉడికినాయా?
ఉడికి సూపర్ బాగా ఉడికింది.
కూర గిన్నెలు వేసాయి, మస్తు ఆకలి అవుతుంది.
కూర కూర గిన్నెలేనా?
వాళ్ళు వేసాక మరి ఎందుకు డైరెక్ట్గా
ఇట్లా తినుడు ఇష్టం కదా నీకు. ఓ ఇది ఉడకలేదట్టుందమ్మా.
ఏంటి అంటే దాని పక్కది ఉడికి అది ఉడకలేదా? బా అంటే
కాదు మరి ఇగో రాట్లే మరి చూడు నువ్వే.
మంచిది.
ఇగో ఇది పోయి వస్తుంది లైట్
ఏమొస్తుంది?
పొట్టు. ఎప్పుడు వస్తుంది అది వాల్ పేపర్?
ఎవరు వస్తుంది టూ డేస్లో.
ఎవరు
నువ్వు అడగడం ఎట్లున్నది మరి? ఎప్పుడు వస్తుంది అంటే నాకేమెరక.
ఎవరు నేను బాగా అడిగినా కదా.
చాలా బాగా అడుగుతాను.
తిన్నాం పా, ఇంకా ఆకలి అవుతుంది. ఎంతసేపు, ఎంత అవుతుంది టైము?
రెండు.
పొద్దున్న నుంచి అన్నం తినలేదు.
నువ్వు లేచింది ఎప్పుడే?
ఎన్ని గంటలు లేచినా మరి?
పదకొండు అయిందమ్మా. పదకొండు అయింది ఫ్రెండ్స్. ఇక పదకొండింటికి లేచి చిన్న ఫ్రెష్ అప్ అయ్యిగా.
ఓ డ్యూటీ పోయి వచ్చి లేస్తానని చెప్పు, నైట్ షిఫ్ట్.
అవును మరి
మరి ఇంకా వేరే వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే పదకొండు గంటలకు లేచుడు ఏంద్రా నాయన అనుకుంటారు.
అంద మన సబ్స్క్రైబర్స్ లేదు మన సబ్స్క్రైబర్స్ అందరూ తెలుసు నీది నైట్ షిఫ్ట్ అని.
కొత్త వాళ్ళు ఎవరన్నా తెలియని వాళ్ళు చూస్తే అనుకుంటారు.
ఏం లేదు పద. నీకెళ్ళి పెట్టుకున్నావా అన్నం గిన్నె కూరగి?
నువ్వు పెడతావు పెట్టవా, నేనే పెట్టుకొని తిందామని అనుకుంటున్నాను.
చల్లనే ఉంది కొంచెం.
ఫస్ట్ వేడన్నం పెట్టు, ఫస్ట్ వేడన్నం పెట్టి దాని మీద చల్లన్నం పెడితే
వేడన్నం వేడిగా ఉంది పొద్దున ఎప్పుడో నేను.
ఓ మరి పేర్లేంది మళ్ళీ దానికి, వేడన్నం చల్లన్నం అని, పొద్దుట అన్నం నైట్ అన్నం అను.
సరే
నేను ఎంత వేడిగా ఉన్నదో అనుకో, నేను భయం భయంగా పట్టుకుంటాను ఇట్లా. ఇది దానికంటే చల్లగా ఉన్నది.
పొద్దున నేను కదా.
ఇది నాకా?
ఆగు పెట్టలే నేను ఇంకా. బియ్యం బత్త చింపి పెట్టిన నిన్న ఎంత రిచ్ తీసింది, నేను తీసిన మొన్న మస్తు ఇబ్బంది పడకుండా తీసినాం.
చాలు చాలు చాలు. ఇప్పుడు పోతలు అన్నం తిన్నాక డబ్బాలే బత్తలు పోయాలా?
ఏ బత్తలే డబ్బులు పోయి కరెక్టేనా?
కరెక్ట్ అన్న. ఓ ఎగ్స్ ఉడకబెట్టావా?
ఏం తెలియదు కదా, ఇప్పుడే వచ్చినట్టుంది. ఏ ఊరు బస్సు ఎక్కొచ్చినా?
మణుగూరు
పట్టు
బెండకాయ కూర వండావా? బాగుంటుంది కదా, రోజు వండమన్నా వండుతావు.
బాగుంటుంది.
మణుగూరు వచ్చిన కాంచి కింటాలు కింటాలు బెండకాయలు తినడే సరిపోతుంది రా నాయన.
వేసుకోనన్నా వేసుకుంటానో ఏందని అడగవా?
ఏంటి
కోడిగుడ్డు పిల్లలు
నువ్వు వేసుకుంటావని నాకు తెలుసు,
మధ్యాహ్నం ఇంకోటి ఉంది, తర్వాత పిల్లలు వచ్చినాక తినిపిస్తా వాళ్ళకి.
తినేస్తా తర్వాత తిని అంటున్నావేమో అని నేను అనుకున్నా.
ఎట్లుంది కూర? ఎట్లుంది ఇంతకీ?
బాగుంది బెండకాయ కూర,
టీషర్ట్ బాగుంది కదా, రోజుకో టీషర్ట్ వేస్తాను.
మా అక్క పంపించింది వైజాగ్ నుంచి.
పురుగు అదంతా
పురుగు కాదు తింటాంది, పురుగే తింటాంది కానీ ఇప్పుడైతే లేదు.
ఇక మనమే తిందాం మరి, పురుగు తినొద్దా? ఇంకా అన్నం అయితే తినేసినాం. ఇంకా సన్న జల్లు పడుతుంది, చల్ల చల్లగా ఉంది వాతావరణం అంతా. ఏం చేస్తాను, ఎడిపోతాను ఏంటిది?
తోటకూర ఆకులు తెంపుతాను చెట్లకి. కొంచెం పెద్ద పెద్ద ఆకులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి, ఎందుకంటే ఇక ఖరాబ్ అవుతాయి, ఇగో ఇట్లా చినిగిపోతాయి అనమాట. ఇట్లా చినగకుండా అయితే ఇక తొందర అయితే తెంపేసి ఒక కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను.
ఇది చినగకుండా అది అది చిన్నది ఉన్నది సూది, దారం పెట్టి కుట్టు,
అమ్మా ఏ ఆకులమ్మా కుట్టడానికి.
దారం పెట్టి కుడితే శనగ. అది చెట్టు మీద నుంచి కుట్టకు, తెంపి కుట్టి మళ్ళీ అతికి అయితే ఆకు పెద్దగా అవుతుంది మళ్ళీ. ఓకేనా? నువ్వు తెంపి పక్కకు పెడతా అంటే మాత్రం తెంపకు, వండేసేయాలి. పెద్దోడు చూసిండు అనుకో, మమ్మీ చపాతి చేయవా తోటకూర తెంపినవుగా అంటది.
చూపెట్టాను నేను దానికి. అటున్నదా ఇంకా? లేదు. అగో ఆకులన్నీ చినిగిపోతాయి, చినిగిపోతాయి,
ఆకులన్నీ పురుగు పడుతుంది మొత్తం, చినిగిపోతా.
చినిగిపోతాయి అన్నీ. మరి
ఏ ఊళ్ళకి వచ్చిరే?
ఇదే ఊరు మణుగూరు. వర్షం అయితే ఒక చినుకు రాలుతుంది పోతుంది, బట్టలు అయితే కొద్దిగా గాలారినాయి కానీ
చిక్కుడుకాయలకైతే కరువు లేదు ఇక మా ఇంట్లోనైతే.
ఫుల్గా. ఇగో ఇక్కడ తీగ ఉంది, ఇట్లా చూపెడతా.
ఇది ఇటు పైకి ఎక్కుతుంది, దీన్ని ఇటు భారీ చిన్నగా ఇక్కడ ఒక సన్న తీగ వెళ్తుంది కదా, దీన్ని ఇటు ఇటు ఎక్కి ఇది ఇది ఇట్లా వెళ్ళిపోతూనే ఉంటుంది.
ఇట్లా తిప్పుతా, గుంజ చుట్టూ తిప్పి,
దేని చుట్టూ దే దేని చుట్టూ?
గుంజ చుట్టూ తిప్పి పారిస్తా. గుంజ చుట్టూ ఆ గుంజ ఉంది కదా, దాని చుట్టూ తిప్పి ఇటు పారిస్తా, అయిపోతుంది.
మరి దేని పరిస్థితి ఏంది? ఇక్కడ మంచిగా పెరిగిపోతుంది ఇది, ఇదేం పోలు ఇరిగిపోయింది.
ఈ ఇది పెరుగుతుంది మంచిగా. పోలు ఇరిగింది కానీ ఒక తీగ దేనికి ఒకదానికి ప్లాన్ చేయాలి మళ్ళీ మంచిగా.
దేనికి ప్లాన్ చేస్తాం? బండి మీద నుంచి కవర్ తీసినా కథం, చినుకులు స్టార్ట్ అయినాయి.
నువ్వేమన్నా చేయి, ఆడుకుంటుంది కానీ వాన
తెంపు. తోటకూర కరువు లేదు నీకైతే కదా.
గడ్డిలో పడేస్తే అట్లా దోలాడుకొని పోవచ్చు, అటు నుంచి ఇట్లా తిరుగుతాయి.
అరటి చెట్లు ఎందుకంటే ఖరాబ్ అయిపోతాయి, మొత్తం పురుగు పడుతుంది ఏదంటే.
అది ఏదో పురుగు పట్టింది నిజంగానే, అందుకే బంతి పురుగు ఎక్కితే అంతే చేస్తుంది, అంతే చేస్తుంది అట.
ఏమైందిరా?
ఇక్కడ అటు ఇక ఆకంతా ఖరాబ్ అయిపోతుంది.
అక్కడ ఆకు మొత్తం ఖరాబ్ అయింది అదైతే, అది చూడండి ఇక మొత్తం.
అవి తింటానే ఏంటిదో
మళ్ళీ తింటానే అంటదిరా నాయన.
ఇంకో కాకరతీగ పెంచుతున్నా ఈడ కూడా.
నువ్వు పెంచట్లేదులే, అది పెరిగింది. బా
అదే తీసేద్దాం అనుకున్నా కానీ ఉంచిన. టమాటా చెట్లు అయితే మంచిగా పెద్దగా అయినాయి ఫ్రెండ్స్. టమాటా నార అయితే కొద్దిగా అటు అక్కడి నుంచి అటు వరుసగా అయితే పెడతాను. కొంచెం ఇంత ఎత్తు అయినాయి అనమాట, కొద్దిగా పెద్దగా అయినాయి. అటు గోడ పక్కకైతే ఉన్నాయి, పెట్టను అటు మంచిగా ఉంటాయి కదా.
ఆకులేందుకు అట్లా పడిస్తాను నువ్వు తెంపి?
అవి బాగాలేదు, అందుకే మంచిగా ఉన్న వరకు ఈ చేతిలో పెట్టుకున్నా.
ఇన్ని అయితే వెళ్ళినాయి ఇక. ఇవి అయితే ఒక కవర్లో పెడతా, మళ్ళీ పెద్దగా అయినప్పుడు మళ్ళీ తెంపుతా. అది ఇది కలిపి ఒకటేసారి వండుతా ఫ్రెండ్స్. ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends, మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాము.
bye.
బాయ్.